నిన్ను నువ్వు తెలుసుకో, నీవు నీవుగా మారు. ఎన్నాళ్ళని ఈ చక్రంలో ఉంటావు? ఎన్నేళ్ళని ఈ చక్రంలో తిరుగుతూనే ఉంటావు? ఎన్నేళ్ళని ఇలానే ఉంటావు? నిన్ను నువ్వు మార్చుకోవా? నిన్ను నీలాగా మార్చుకోనే మార్చుకోవా? ఈ దుఃఖాలకన్నిటికీ ఇలానే ఉంటావా? ఎన్నేళ్ళని ఇలా తిరుగుతూ ఉంటాము? అలా మనల్ని మనం ప్రశ్నించుకుని ఈ చక్రం నుంచి విడిపడే మార్గం ఆలోచించుకోవాలి మనం. అలా ఆలోచించుకోకుంటే ఎప్పటికీ ఈ దుఃఖ సాగరంలోనే తిరుగుతూనే ఉంటాము. ఈ దుఃఖంతో కొట్టుకుని ఉంటాము. ఈ దుఃఖాన్ని ఛేదించే మార్గాన్ని మనల్ని మనం ప్రశ్నించుకుంటూనే ఉండాలి. మనల్ని మనం ఎప్పటికీ ఎవరు నీవు, ఎవరు నీవు అని. అయితే ఈ చక్రం అంటే ఏమిటి? దీని నుంచి ఎలా విడిపడాలి? దీని గురించి మనం ఎలా తెలుసుకోవాలి? ఇప్పుడు మనం కొంచెం బాగా ఆలోచించి తెలుసుకుందాం. ఈ సృష్టి మొదలైంది. ఈ చక్రం జననం మరణం అనే సృష్టి క్రమాన్ని ఈ సృష్టి చేసింది. ఈ సృష్టిలోనే ఉంది అది. పుట్టుక, చావు, మంచి చెడ్డ, దుర్గుణాలు, సద్గుణాలు, ఇలా ఏవేవో అన్నీ కలగలిపి ఈ సృష్టిలో ఇమిడ్చాడు దేవుడు. ఎన్నో జీవరాశుల్ని, ఎన్నెన్నో నదులు, సముద్రాలు, చెట్లు, చేమలు, కొండలు, కోనలు, ఎన్నెన్నో అందమైన ప్రదేశాలు, ప్రకృతి ఎంతో రమణీయంగా, ఎంతో ఆహ్లాదకరంగా, ఎంతో అందంగా దిద్దాడు దేవుడు. అందరికీ ఒకలాగా కనిపించదు ఈ సృష్టి, ఒక్కొక్కరికి ఒక్కలాగా కనిపిస్తుంది. ఒక్కరికి హాయిగా ఉంటుంది, ఒకరికి ఇంకోలా ఉంటుంది, ఒకరికి బాధగా ఉన్నవారికి ఇంకొకలాగా ఉంటుంది. ఒక్కొక్కరికి తేడా ఎందుకు అని అంటే ఒక్కొక్కరి ప్రారబ్ధాన్ని బట్టి వారి వారి జీవిత విధానము వారికి నడుస్తూ ఉంటుంది. ఒకరి కర్మ ఒకలా ఉంటుంది, ఇంకొకరి కర్మ ఇంకొకలా ఉంటుంది. ఈ కర్మఫలం అనేది ఎలా ఉంటుంది అంటే మనం చేసుకున్న దాన్ని బట్టి అని అంటారు కదా, అలాగా.
ఎవరికైనా బాగా హుందాగా హోదాలో ఉన్నారు అంటే పెట్టి పుట్టారు అని అంటారు కదా. ఆ పెట్టి పుట్టడం అనేది మనకు ఏ విధంగా వస్తుంది అని అంటే, ఒకప్పుడు ముందు జన్మలో వారు చేసిన దాన ధర్మాలు కానీ దాన గుణమును బట్టి కానీ వారికి అలా పుణ్యఫలంగా వారికి ఉన్న హోదాలో ఉన్న చోటున పుట్టే అవకాశం వచ్చి అలా పెట్టి పుట్టారు అని అంటారు. అయితే మనకి లేదు ఏమిటి అంటే, మనకున్న పుణ్యఫలం ఒకవేళ ముందు జన్మలో అయిపోయి ఉండవచ్చు. ఇప్పటికి మన ప్రారబ్ధ కర్మ మనం చేసుకున్న దాన్ని బట్టించి అది ఇప్పుడు మనం అనుభవించి ఉండవచ్చు. ఎదుటివారు బాగున్నారు వారు అని అంటే వారికి పుణ్యఫలం ఇంకా బాగా ఉంది, వారికి బాగా జరుగుతున్నదని మనం గుర్తించాలి. వారి పుణ్యఫలం చాలా బాగా చేసుకున్నారు అని. మన పుణ్యఫలం తక్కువగా ఉంటే మనకి ఈ కర్మలు, ఇవి దుఃఖాలు, ఈ సంసారం గడవక ఇలాంటివన్నీ మనకు ఉంటాయి. ఎలాగో పుణ్యఫలం లేదు కదా, మనం ఎలాగో ఈ కష్టాలలో ఉన్నాము, దీని నుంచి ఎలా మనం ఈ చక్రం నుంచి బయటపడాలి? మనకు మామూలుగా మన దుఃఖానికి కారణం మన మొదటిది మన అతి మంచితనం. మనకు పరువు, మర్యాద, గౌరవం ఇలాంటివన్నీ కావాలి. ఒకరిని అప్పడకూడదు. అప్పు చేసిన తర్వాత దాన్ని తీర్చలేని భయం ఉంటుంది కాబట్టి అప్పు కూడా చేయకూడదు. ఇలా చేయలేము కాబట్టి ఎంత ఉందో దానిలోనే సరిపెట్టుకుని ఎంతో కష్టపడి ఈ పరువు మర్యాదలు కాపాడుకుంటూ చుట్టుపక్కల వారు కానీ బంధువుల్ని కానీ వారితో సమానంగా తూగలేము. అలా తూగాలని చూసినా సరిపడము వారికి. అలా వారేమో హేళనగా చూస్తున్నారనే భావనలు, మనకెందుకు ఇలాంటి స్థితిలో ఉన్నామనే ఆలోచనలు, దీన్ని ఎలా ఎదుర్కోవాలి? మన ఆర్థికము సరిపోదు, మన మంచితనము ఒప్పుకోదు.
గౌరవాలు కావాలి. దీన్ని ఎలా మనం ఎదుర్కోవాలి? ఎంతకాలమని? ఇది జీవితం కదా, మనకి ఇలా ఎందుకుంది? దీన్ని మనం ఎలా తెలుసుకోవాలి? వారు ఆ పై స్థాయిలోనే ఎందుకున్నారు? ఇలా ఎన్నో ప్రశ్నలు వస్తూనే ఉంటాయి. దీని నుంచి ఎలా మనం బయటపడాలి? ఈ ప్రశ్నలకి జవాబులు తెలియకపోతే అంతకన్నా దుఃఖం ఇంకొకటి ఉండదు. వారు బాగున్నారు, వీటికి తెలియకపోతే మామూలుగా ఒక భార్యాభర్తలు అనుకోండి, ఒక భార్య అంటుంది, ఒక ఆర్థికం తక్కువ అనుకోండి, అందరికీ నగలు ఉన్నాయి, ఎన్ని సంవత్సరాలైనా నువ్వు నాకు నగలు తీసుకురాలేదు, ఇలానే ఉంటారు మీరు, పిల్లలకి కూడా ఏవి తీసుకురారని ఇలా గొడవ పడడం లాంటివి ఉంటాయి. అయితే మనకి ప్రశ్నలకి జవాబు తెలిసినప్పుడు ఆ కర్మల ఫలం వల్లనే, ఆ పుణ్యఫలం వల్లనే వారికి అలా ఉంది, మనకి ఇలా లేదు అని తెలిసినప్పుడు అలా గొడవలు అనేటివి మనకు ఉండవు. తెలియకపోతే మటుకు ఆ దుఃఖ సాగరంలోనే ఉంటాం మనం, అది తెలిసేంత వరకు. ఒకవేళ భర్త అయితే మీ అమ్మ వాళ్ళు ఏం పెట్టారు, అది పెట్టారా, ఇది పెట్టారా, ఇలాంటి గొడవలన్నీ ఉంటాయన్నమాట. అదే వాళ్ళు ఇద్దరూ తెలుసుకున్నారనుకోండి ఈ ఆధ్యాత్మికంలో, అప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళు అనే ప్రస్తావన ఉండదు, మీ అమ్మ వాళ్ళు ఏం పెట్టారని భర్త అడగడు, మీరు నాకు ఏమీ చేపించలేదు అని భార్య కూడా అడగదు. ఇలా ఎన్నెన్నో తెలుసుకోవచ్చు మనం ఈ ఆధ్యాత్మికంలో. ఇలా విషయానికి వస్తే ఇలాంటివన్నీ ఉంటాయి. మళ్ళీ ఈ వారి హేళన చేష్టలు ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇలా వారిని ఎదుర్కోలేక మనకి ఎన్నెన్నో ప్రశ్నలు వస్తుంటాయి కదండి. వాటిని మనం ఈ విధంగా ఆలోచించాలి. వారి కర్మఫలం అనేది బాగా ఉంది, వారి పుణ్యఫలం అనేది బాగా ఉంది, అయితే మనకు లేదు, కానీ మనకు మంచితనం అనేది ఉంది. కొంతమంది బిహేవియరు చాలా కఠినంగా ఉంటుంది, వాళ్ళలాగా మనం ఉండలేము. అది కూడా మనం ఆలోచించుకుంటూనే ఉంటాము. కనీసం అంటే వారికి ఆ హోదా అనేవాళ్ళు ఉన్నారు, కనీసం మనకి కఠినం కూడా లేదు ఎందుకు అని ఒకప్పుడు నేనైతే బాధపడేదాన్ని. కానీ తర్వాత తెలిసిన తర్వాత ఆ కఠినం లేకపోవడం వల్ల ఈ ఆధ్యాత్మికం వైపు దైవం పిలుచుకోవడానికే ఇలా మనల్ని పుట్టించాడు అని అర్థమైంది. మనకెంత చేసినా ఆ కఠినం అనేది రాదండి, మనకు ఆ పుట్టుకతో నుంచే వస్తుంది అది.
కొంతమంది కఠినంగానే ఉంటారు. కానీ మనకి ఆ కఠినం లేనందుకు చాలా సంతోషంగా ఉంటుంది నాకు. అలా మనకి ఏవేవో లేవని ఏవేవో ఆలోచనలు ఎన్నెన్నో ఉంటాయి. ఈ దుఃఖ సాగరం నుంచి ఎలా తప్పుకోవాలి, అలా వాళ్ళు మన మంచితనానికి మనకి ఆర్థికం లేదనో ఏదో ఒక రకంగా మన చుట్టూ ఉన్న వాళ్ళే తక్కువగా చూడడము, ఏదన్నా ఫంక్షన్లకి ఏదన్నా పేరెంటాలకు కానీ ఒకరిని నచ్చిన వాళ్ళని పిలుచుకోవడం లాంటిది కానీ, ఈ నచ్చని వాళ్ళని అంటే తక్కువ ఉన్న వాళ్ళని వదిలేయడం కానీ, ఇలాంటివన్నీ చూస్తూనే ఉంటాం మనం. ఇవన్నీ మీకు కూడా జరిగే ఉంటాయి ఒకవేళ మాలా ఉంటే. అంటే ఆర్థికం తక్కువ అని కాదండి, ఎంత ఎక్కువలో ఉన్నా ఆ పైన ఉన్న వాళ్ళకి ఈ తక్కువ ఉన్న వాళ్ళు తక్కువలానే అనిపిస్తారు కదా, అలా చెప్తున్నాను అనమాట. ఇది అందరికీ వర్తిస్తుందని నేను అంటున్నాను, తక్కువ వాళ్ళని కాదు. ఎంత పై స్థాయిలో ఉన్న వారికైనా వారికంటే కొంత తక్కువ ఉన్న వారిని కూడా తక్కువలానే చూస్తారనమాట. అది నా ఉద్దేశం అన్నమాట. ఇలా హేళనగా చూసినప్పుడు మనకు అనిపిస్తుంది మనం వారితో పోటీ పడలేము, ఇది కాదు, ఇది ఎప్పటికైతుంది, ఇలా మనకు అనిపిస్తూనే ఉంటుంది. ఇలా అనిపించినప్పుడు ఇది ఇంతేనా, మనం ఇంతే సరిపెట్టుకోవాలా చెప్పండి? మనం ఇంతే, మనకిక కాదు, మనం వదిలేయాలా, అంతేనా? ఇంకా కాదు కదా. దీనికి ఏదో ఒకటి దేవుడు పెట్టే ఉంటాడు అని మనల్ని మనం ఆలోచించుకుంటే దీనికి ఎండ్ అనేది ఉంటుంది అని, వాళ్ళు గొప్ప వాళ్ళు అని మనం అనుకునేదానికంటే ఈ సృష్టి అంతా ధనవంతులు ఎంతమంది ఉన్నా, ఏ జాబ్ అయినా ఏదైనా కానీ, ఎంత స్థాయికైనా కానీ, అందరికంటే గొప్ప స్థాయి ఉన్నవాళ్ళు ఆధ్యాత్మికంలో ఉన్న వాళ్ళే అని మనం తెలుసుకుంటే ఒక్కొక్క మెట్టు ఈ చక్రం నుండి మనం బయట పెట్టగలిగితే, ఆ చక్రంలోంచి మనం లేకుండా వెళ్ళగలిగితే అంతకంటే హాయి ఇంకా ఉండదండి. చాలా చాలా హాయిగా ఉంటుంది. మనం ఈ చక్రంలో ఉండము, ఆ దుఃఖ సాగరంలో మనం ఉండము. మనం ఇలా తెలుసుకుంటే గన దీని ఆనందం అసలు వేరండి. నేను చెప్తున్నాను, అలా ఎవరెవరైతే ధనం ఉందనో, ఏ రకంగా అయినా బలం ఉందనో అహంకారంతో ఉంటారు చూడండి, ఏ విధంగానైనా సరే వాళ్ళు ఎలా ఉన్నా వారి పుణ్యఫలం ఎంతవరకు ఉంటే అంతవరకే వస్తుంది. మన పుణ్యఫలం ఏమిటంటారా? మనం ఆధ్యాత్మిక వైపు, ఆ దైవం వైపు ఎప్పుడైతే అడుగుపెట్టి ఈ చక్రం నుంచి నన్ను విడిపించు స్వామి అని మనం ఎప్పుడైతే వేడుకుంటామో, అదే ముక్తి నువ్వు స్వామి అని ఎప్పుడైతే వేడుకుంటామో, మనం ఎప్పుడైతే అక్కడికి అడుగు వేస్తామో అప్పుడు దైవం మనల్ని పిలుచుకోవడానికి సిద్ధంగా ఉంటాడు. ఆయన ఖచ్చితంగా మనల్ని రక్షిస్తాడు, ఈ చక్రంలో లేకుండా చేస్తాడు. ఒకవేళ ఆ గొప్పవారు కానీ, ఆ గొప్పవారు బలంతో కానీ ధనంతో కానీ ఉంటారు కదండి, వారికి ఈ జన్మ పుణ్యఫలం అయిపోయిందనుకోండి, మరు జన్మ వేరే జన్మ రావచ్చు. ఈ జన్మలో చేసిన అహంకారం చేష్టలన్నీ అవి మరు జన్మకు రాసిపెట్టి ఉంటాయి. మనం అవి తిరిగి మళ్ళీ వస్తాయని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏదైతే కర్మ చేస్తామో అది మళ్ళా తిరిగి వస్తుంది అని. మనం ఏది చేసినా ఆ కర్మ ఫలితం తిరిగి వస్తుంది. అలా మనకు తిరిగి రాకుండా ఉండాలి అంటే మనం కొంచెం అతీతంగా ఆలోచించినప్పుడు మాత్రమే ఈ చక్రంలో లేకుండా సాధ్యం అవడానికి ఉంటుందండి. మనం ఎవరైనా ఒక మాట అన్నామనుకోండి, ఆ మాట తిరిగి వస్తుంది. మనం ఎవరినైనా బాధ పెడితే అది తిరిగి వస్తుంది. ఇది ఖచ్చితంగా అనుభవం లేక వస్తుందండి. ఒకవేళ ఈ జన్మలో రాలేదు అని అనుకుంటూ ఉంటారు, ఒకవేళ ఆ జన్మలో మతికి ఉండదు కదండి, గుర్తే ఉండదు అసలుకి. అప్పుడు మనం మరి జన్మ ఎత్తినప్పుడు ఇన్ని పాపాలు చేశామా, ఇంత కర్మ చేశామా, ఇందుకే ఇన్ని బాధలు వస్తున్నాయా అని అర్థం అవ్వక, అర్థం కాక ఏడుస్తూ ఉంటాము. అయినా ఇన్ని చేసి ఉంటామా, ఇంత బాధలు పెట్టి ఉంటామా అని. ఒక మనిషిని అంటే ఏదైనా అది ఖచ్చితంగా వారు మనసు బాధపడితే ఆ బాధ ఖచ్చితంగా తగులుతుందండి మనకు తిరిగి. అందుకని ఎవరిని బాధ పెట్టే ప్రయత్నం చేయకండి. ఇది సృష్టిలో వాక్కుకిచ్చిన ఒక గొప్ప శక్తి దేవుడు. మన మాట ఏదైనా వదిలామంటే అది సృష్టిలోకి వెళ్తుందంట. అది తిరిగి మళ్ళీ మనకి కర్మ రూపంలో తిరిగి ఇస్తుందంట. అదే ఈ చక్రానికి ఉండే గొప్పతనం. మనం మంచి చేస్తే తిరిగి మంచి ఇస్తుంది, చెడ్డ చేస్తే తిరిగి చెడ్డనే ఇస్తుంది. ఈ సృష్టి యొక్క చక్రానికి ఉన్న గొప్పతనం అటువంటిది. అందుకని మనం ఈ జనన మరణాల నుంచి తప్పుకునే మార్గం వైపు అడుగు పెట్టాలని నేను కోరుకుంటున్నానండి.